Welcome to IBTV.
Utnoor మండలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చిన జీవో నంబర్ 49ను రద్దు చేయాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ, ఆదివాసీ సంక్షేమ పరిషత్ పిలుపునిచ్చాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బంద్ నిర్వహించడం కోసం ప్రజలు, వ్యాపారులు, విద్యాసంస్థలు సహకరించాలని అభ్యర్థించారు. ఆదివాసీ హక్కులను ఉల్లంఘిస్తున్న జీవో 49 రద్దు చేయాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 5వ షెడ్యూల్ ప్రాంతాలకు అనుగుణంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఏదైతే ఈ 49 కొత్త జీవోని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇక్కడ అమల్లో తీసుకురావడం జరిగింది. ఆ జిల్లాలో అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ గ్రామాలు మరి గిరిజనేతర గ్రామాలు కూడా 339 గ్రామాలలో అక్కడ ఆ టైగర్ జోన్ పేరిటతోని ఆ 49 జీవో తీసుకురావడం జరిగింది. ఆ జీవో ద్వారా అక్కడ ఉన్నటువంటి గ్రామాలకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఆ జీవోని వెంటనే రద్దు చేయాలని ఆదివాసీ అన్ని సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల 21న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా పిలుపునివ్వడంతో ఈరోజు మన ఉట్నూరు మండల కేంద్రానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఉట్నూరులో ఉన్నటువంటి వ్యాపారస్తులు మరియు ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు వాళ్ళు మాకు సహకరించాలని మేము కోరుకుంటూ ఈరోజు ఉట్నూరు పోలీస్ స్టేషన్లో మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మా ఉట్నూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి మా పోలీస్ శాఖ సిబ్బంది వారు కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాం.